హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ ఇంకా భూమి ఇద్దరు కూడా డీజీపీ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆ డీజీపీ గారు అయితే గన sp సూర్యని పిలిపించడంతో చెప్పండి సార్ అని చెప్పేసి ఇక సూర్య అడుగుతూ మాట్లాడుతూ ఉంటాడు. sp సూర్య, నువ్వు శరత్చంద్ర గారి అల్లుడు గగన్ని అక్రమంగా అరెస్ట్ చేశావు అని గగన్ గారి భార్య అయిన భూమి వాళ్ళ నాన్నగారు కేపీ ఇద్దరు కూడా అడుగుతున్నారు. నువ్వు అక్రమంగా అరెస్ట్ చేశావా అని చెప్పేసి ఇక డీజీపీ గారు అడగగానే, సార్ పట్టపగలే ఆ గగన్ వీణా గాయత్రి అనే అమ్మాయిని ఏడిపించేసి కిడ్నాప్ చేయబోయాడు సార్, అందుకే నేను అరెస్ట్ చేశాను సార్, నేను అక్రమంగా అయితే అరెస్ట్ చేయలేదు సార్ అని చెప్పేసి sp సూర్య చెప్తాడు. నమ్మించే సాక్ష్యాలు ఉంటే అప్పుడు నమ్ముతారా సార్? ఈ sp సూర్య గారే అక్రమంగా మా ఆయన్ని అరెస్ట్ చేశారు, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పేసి ఇక భూమి అయితే తన మొబైల్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఇక గగన్ని ఫాలో చేయమని చెప్పేసి ఇక భూమి అయితే ఒక వ్యక్తిని నియమించి ఉంటుంది. ఇక అతను తీసిన ఆ వీడియోని ఇప్పుడు భూమి సాక్ష్యంగా డీజీపీ గారికి చూపిస్తూ ఉంటుంది. అయితే ఇక ఆ వీడియోలో ఆ ఇద్దరు రౌడీలు ఆ అమ్మాయిని ఏడిపిస్తూ ఉండడము, ఇక గగన్ వచ్చి ఆ అమ్మాయిని కాపాడడం మొత్తం కూడా వీడియో రికార్డింగ్లో ఉంటుంది. అయితే అరే ఇదేంటి ఈ భూమి ఈ వీడియో ఎప్పుడు తీసింది అని చెప్పేసి ఇక sp సూర్య అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. సార్ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైందా సార్, ఇతను కావాలనే మా ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇప్పుడే ఇతన్ని ఉద్యోగంలో నుండి తీసేయండి సార్ అని చెప్పేసి ఇక భూమి డిమాండ్ చేస్తూ ఉంటుంది. దాంతో ఇక డీజీపీ గారు కూడా నేను నిన్ను ఇప్పుడే సస్పెండ్ చేస్తున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి చెప్పడంతో ఇక sp సూర్య ఎంతో కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటే గన ఇక భూమి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అలానే కేపీ ఇద్దరు కూడా ఆఫీస్ బయట నిలబడి ఉంటే ఇక సూర్య కోపంగా వాళ్ళ దగ్గరకు వచ్చి, నన్ను నువ్వు ఉద్యోగంలో నుండి తీయించేసి మంచి పనే చేశావు భూమి, నా వేట ఎంత కిరాతకంగా ఉంటుందో నువ్వు నువ్వు గగన్కి నా అనుకునే వాళ్ళందరూ కూడా చూస్తారు అని చెప్పేసి ఇక sp సూర్య అయితే గన భూమికి అలానే కృష్ణప్రసాద్కి ఇద్దరికి కూడా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.